కలెక్టర్ గారి చేతుల మీదుగా.
श्रीमान गणतंत्र दिवस परेड आपके निरीक्षण के लिए कोर प्रोड्यूस हाजिर है।
గణతంత్ర దినోత్సవ వేడుకలు పరేడ్ గ్రౌండ్ మైదానంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేదికగా నిర్వహించుకుంటున్నాం. జాతీయ పతాకావిష్కరణ తర్వాత గౌరవ కలెక్టర్ గారు రాజన్న సిరిసిల్ల గౌరవ వందన స్వీకారం జరుగుతోంది. వచ్చినటువంటి సందర్శకులందరూ సందర్శకుల కోసం ప్రత్యేకంగా గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వేదికకు కుడివైపున ఉన్నటువంటి గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. పాత్రికేయ మిత్రులు కుడివైపున ఉన్నటువంటి గ్యాలరీలో ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అలాగే
Republic Day marking the adoption of our Constitution on 26 January 1950. This day reminds us of the vision and sacrifices of leaders like Dr. B.R. Ambedkar and Mahatma Gandhi. Liberty, equality and fraternity to every citizen of India.
ఇప్పుడు వస్తాను.
More inclusive nation through our actions and responsibilities. Let us honor the sacrifices of our freedom fighters and the dedication of our armed forces, making India proud on the global stage. గౌరవ జిల్లా పాలనాధికారి గారి
प्रदान कीजिए।
పరేడ్ నిర్వహించడం జరుగుతోంది. పరేడ్ కమాండర్గా ఆర్ఐ ఏ పరేడ్ నిర్వహించడం జరుగుతోంది. పరేడ్ కమాండర్గా ఆర్ఐ ఏ ఇలా పరేడ్ నిర్వహణ జరుగుతోంది.
50 కోట్లతో ఏర్పాటు చేసిన యాన్ బ్యాంక్ విజయవంతంగా కొనసాగుతుంది. కొత్తగా 400 కోట్లు కొత్త ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ విద్యాలయకు కార్పొరేట్ స్థాయి శిక్షణ. ప్రజాప్రభుత్వం ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా అభివృద్ధి చేస్తున్నది. జిల్లాలో 546 ప్రభుత్వ విద్యాలయ సంస్థలు 50,346 మంది విద్యార్థులు చదువుతున్నారు. 13 కస్తూర్బా గాంధీ విద్యాలయంలో 3,000 పైగా విద్యార్థులకు IIT, NEET, foundation course, EAMCET ఇతర పోటీ పరీక్షలో రాణించేలా శిక్షణ ఇస్తున్నాం. SC, ST, BC, minority, general హాస్టళ్లలో డైట్, కాస్మెటిక్ ఛార్జీలు ప్రభుత్వ భారీగా పెంపడం జరిగింది. కామన్ డైట్ ద్వారా నాణ్యమైన పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులపై దృష్టి. జిల్లాలోని పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఏడాదిలోగా పనులు పూర్తి చేస్తామని ప్రకటించింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ పరిధిలోని ప్యాకేజ్ 9, 10, 11, 12 పనులకు పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. 100% సర్వే పూర్తి. సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే, సమగ్ర ఇంటికి కుటుంబ సర్వే శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా 1531 ఎన్యూమరేషన్ బ్లాక్ల పరిధిలో 1,92,432 ఇండ్లు సర్వే సకాలంలో పూర్తి చేశాము.
సన్నలకు 500 బోనస్. జిల్లాలో 248 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 37,398 మంది రైతుల నుంచి 2,11,000 మెట్రిక్ టన్ ధాన్యం సేకరించి 490 కోట్లు చెల్లించడం జరిగింది. అలాగే 1200 మంది రైతుల నుంచి 6,000 పైగా మెట్రిక్ టన్ సన్న రకాల ధాన్యం సేకరించి 3,08,00,000 రూపాయలకి 500 అదనపు బోనస్ కింద చెల్లించడం జరిగింది. ప్రజాపాలనా ఉత్సవాలు. ప్రజా ప్రభుత్వం ఏర్పాటు అయిన సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. సోమవారం ప్రజావాణిలో విజ్ఞప్తి స్వీకరించి వారిని పరిశీలన చేస్తున్నాం. సమీకృత జిల్లా కార్యాలయం సముదాయంలో పాటు అన్ని మండలంలో ప్రత్యేక సేవా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాటమ్య రక్ష సేఫ్టీ కిట్లు. కల్లు గీత కార్మికులకి చెట్టు నుంచి పడి ప్రమాదంలో బారిన పడకుండా ఐఐటి హైదరాబాద్ అభివృద్ధి చేసిన కాటమ్య రక్ష సేఫ్టీ కిట్ గీతా కార్మికులందరికీ ఉచితంగా అందజేస్తున్నాం. జిల్లాలో ఇప్పటి వరకే 400 మందికి కిట్లు అందించాం. ఉచిత చేప పిల్లలు పంపిణీ. 2024-25 సంవత్సరానికి గాను జిల్లాలోని వివిధ మత్స్య పరిశ్రమ సహకార సంఘాలు పరిధిలో 440 చెరువులో 43.69 లక్షల చేప పిల్లల్ని 100% సబ్సిడీపై విడుదల చేశారు. రోడ్లకి మార్గదర్శక. జిల్లాలో పంచాయతీరాజ్ శాఖలు పలు రోడ్లు నిర్మించడానికి 18 కోట్లు సిఆర్ఆర్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దివ్యమైన ఉపాధి. ఆర్థిక పునర్వాసం కింద దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెట్రోల్ బంక్ నిర్మించగా జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో 24 మంది దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు ఉపాధి పొందుతున్నారు. 322 మంది దివ్యాంగులకు 674 సహాయ ఉపకరణాలు పంపిణీ చేయడం జరిగింది. యువతకు ఉద్యోగులు. జిల్లాలో 12 జాబ్ మేళా నిర్వహించి సుమారు 1500 నిరుద్యోగులకు ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పించడం జరిగింది. దాదాపు 136 మంది స్కూల్ సహాయ, ఎస్జిటి, భాషా పండితులు, టీఈటీ పోస్టులు, గ్రూప్ 4 కింద 124 మంది పోస్టులు భర్తీ చేయడం జరిగింది.
జిల్లాలోని వివిధ శాఖ ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నాం. నిరంతరం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో ప్రజా వద్దకి తీసుకువెళ్ళడంతో పాటు వాటి విజయవంతానికి కృషి చేస్తున్న ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ సేవలను ప్రజలకు సమర్థవంగా అందిస్తున్న జిల్లా అధికారులకు అందరికీ, నిరంతరం అప్రమత్తంగా ఉంటూ శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీస్ అధికారులకు, సిబ్బందులకు, ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ సమాచారాన్ని నిరంతరం చేరవేస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అభినందనలు. గణతంత్ర వేడుకల సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు.
కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు 4 నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను.
టీటీడబ్ల్యూఆర్డిసి రేలా రేలా అనే పాటతో ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంతో మంది శాస్త్రవేత్తలు Prafulla Chandra Ray, doctor APJ Abdul Kalam, Salim Ali, CV Raman, Venkata.